ఈరోజు మిత్రులందరికీ నమస్కారం. ICU గురించి తెలుసుకుందాం. ICU అంటే మామూలుగా మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఇంటెన్సివ్ కేర్ యూనిట్. కానీ దీనికి కర్మకి మిళితం చేసినట్టయితే దేవుడు మనల్ని ఏం చూస్తాడులే అని నలుగురిని మోసం చేసి పది కుటుంబాలను రోడ్డు మీద పడేసి పది మంది బలహీనలను వంచించి అడ్డదారుల్లో డబ్బు సంపాదించి విర్రవీగేటప్పుడు తెలియదు చేసిన పాపాలు మనకి. ఈ ఆసుపత్రిలో పం పడుకున్నప్పుడు రోజులు లెక్క పెట్టేటప్పుడు ఆసుపత్రి గోడ మీద ఏమని రాసి ఉంటుంది? ICU అని రాసి ఉంటుంది. నేను నిన్ను చూస్తున్నాను అని భగవంతుడు చెబుతున్నట్టు అనిపిస్తుంది అన్నమాట. దీనికి నివారణ మార్గం ఏంటంటే మంచి కర్మలు చేయటం, మంచిగా ఉండటం, ధర్మ మార్గంలో డబ్బులు సంపాదించడం, ధర్మ మార్గంగా జీవించడం. ఈ విషయం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. Thank you, thank you, thank you.